అయోధ్య నగరంలో రాజా దశరథుడు పరిపాలిస్తున్నాడు. ఆ నగరం ఎంతో అందంగా, ప్రజలు తమ రాజును చాలా ప్రేమించారు. మార్కెట్లు సజీవంగా ఉండేవి, రాజభవనం పుంజల వంటి ప్రకాశంతో నిండింది. కాని ఆ గొప్ప చిరునవ్వు వెనుక రాజా దశరథుని హృదయం లోతైన విషాదంతో నిండింది. అతనికి మూడు రాణులు కౌశల్య, కైకేయి, సుమిత్ర ఉన్నా కుమారులు లేరు. రాజభవనం సంగీతంతో నిండింది, కాని చిన్నారి పాడే స్వరం వినిపించలేదు. తన వారసుడు ఎవరు అవుతారో, అతని తర్వాత రాజసింహాసనాన్ని ఎవరు భర్తీ చేస్తారో ఆలోచిస్తూ దశరథుడు రోజూ చింతించాడు. ప్రతిరోజు రాజు తన భవిష్యత్తును ఆలోచించేవాడు. నా తర్వాత ఎవరు అయోధ్య ప్రజలను సంరక్షిస్తారు? నా వంశాన్ని ఎవరు కొనసాగిస్తారు? అని. ఆయన దుఃఖం ఒక భర్తగా మాత్రమే కాదు, ఒక రాజుగా కూడా ఉంది. అతనికి ఒక కుమారుడు కావాలనేది, రాజ్యం కోసం సత్యాన్ని నిలుపుతూ ప్రజలకు ఆశను తీసుకువచ్చే వ్యక్తి కావాలి. అయోధ్య ప్రజలు కూడా తమ ప్రేమించదగిన రాజును చూసి ఆనందపడాలని ప్రార్థించారు. వారు రాజభవన తోటల్లో చిన్నారులు ఆడుతున్న దృశ్యాన్ని చూడాలనుకున్నారు. దశరథుని ఈ విషాదం ఒక దివ్య ప్రయాణానికి ప్రారంభం. త్వరలో దేవతలు అతని ప్రార్థనలకు సమాధానం ఇస్తారు మరియు రాముడి కథ మొదలవుతుంది.